ఓకే అండి, ఈ రోజు మనం వచ్చేప్పటికి గండిగుంట అనే విలేజ్ లో ఉన్నామండి. ఇది మన ఉయ్యూరు అనమాట. ఉయ్యూరు కింద వస్తుంది. మన జస్ట్ ఉయ్యూరు సర్వీస్ రోడ్ లో ఉంటుంది అనమాట. ఇక్కడ అంత మనం ఏంటంటే ఇక్కడ శ్రీ సాయి హోమ్ ఫుడ్స్ వచ్చాం. ఇక్కడ ఏంటంటే మన విలేజ్ లో మన చిన్నప్పుడు మన తాత అమ్మమ్మల తాతలు మనకైతే కారాలు కానీ స్వీట్స్ ఏదైతే మనకి వాళ్ళు తయారు చేసి మనకి ఇచ్చేవాళ్ళు అలాగే సేమ్ అచ్చ అలాగే ఉంటాయంట. ప్యూర్ ఘీతో వీళ్ళు మేకింగ్ చేస్తున్నారంట. ఒక్కసారి చూద్దామండి. ఇక్కడ మనకి వచ్చేటప్పటికి ఇది కృష్ణా జిల్లా కింద వస్తుంది, ఉయ్యూరు అనమాట. ఉయ్యూరు దగ్గర ఉయ్యూరు దగ్గరే ఉంటుంది అనమాట మనకి. మనకి ఇదే అండి మనకి వచ్చేప్పటికి శ్రీ సాయి హోమ్ ఫుడ్స్ అనమాట. బయట నుంచి ఇలా ఉంటుంది అనమాట. ఇది మనకి గండికోట అంటే మనకి ఉయ్యూరు ఉయ్యూరు వెళ్ళే దారి అనమాట. ఈ సర్వీస్ రోడ్ లో ఉంటుంది అనమాట. లెఫ్ట్ సైడ్ లో సర్వీస్ రోడ్ లెఫ్ట్ సైడ్ లో రాగానే ఉంటుంది. ఓకే అండి, ప్రస్తుతానికి మనం ఉయ్యూరు ఉయ్యూరు కిందే వస్తుందండి. ఇది మనకి గండిగుంట అనే విలేజ్ అనమాట. ఇక్కడ శ్రీ సాయి హోమ్ ఫుడ్స్ వచ్చాము. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మన తాతలు ముత్తాతలు మన అమ్మమ్మలు పిండి వంటలు చేస్తే మనం ఎంత రుచికరంగా ఉంటాయో వీళ్ళ దగ్గర సేమ్ టు సేమ్ అలాగే ఉంటుందంట. అందులో ఇక్కడ చేసి వర్క్ చేసే వాళ్ళంతా లేడీసే. ఒక్కసారి అసలు వీళ్ళ దగ్గర ఏముంటాయి మనకి ఏంటి, ఓన్లీ మనం ఈ గండిగుంట గ్రామం వరకైనా ఉయ్యూరు వరకైనా లేదా వీళ్ళ స్వీట్స్ విదేశాలకు కూడా మనకి ఏమైనా వెళ్తాయా అనేది ఒక్కసారి కనుక్కుందాం. మనతో పాటు బ్రదర్ ఉన్నారు, ఒకసారి అడుగుదాం. భయ నమస్తే భయ.
హలో, నా పేరు నరేంద్ర అన్న.
భయ పేరు భయ? నరేంద్ర గారు. Okay right. ఇప్పుడు ఏంటంటే మనకి శ్రీ సాయి హోమ్ ఫుడ్స్ నేను విన్నది ఏంటంటే పూర్తిగా లేడీస్ తో చేపిస్తారు. అది కూడా మన తాతలు అమ్మమ్మలు ముత్తాతలు మన పురాతన కాలంలో ఏదైతే హ్యాండ్ మేడ్ ఉంటుందో అలాగే చేస్తున్నారని చెప్పి మాకు తెలిసింది. అంతేనా భయ, లేకపోతే అంత మిషనరీనా?
మిషనరీ ఏముండదు కదా మన దగ్గర. యాక్చువల్గా ఏంటంటే మా మెయిన్ క్వాలిటీ ఏంటంటే క్వాలిటీ.
క్వాలిటీ
క్వాలిటీ అనేది మా దగ్గర ఇవాళ వరకు కూడా సెవెన్ ఇయర్స్ నేను స్టార్ట్ చేసినాము.
seven years. Okay
seven years నుంచి కూడా ఏంటంటే క్వాలిటీ అనేది ఏ రోజు కూడా మిస్ చేసుకున్నాను లేదు. సో ఏంటంటే అన్నీ కూడా హ్యాండ్ మేడ్తో చేస్తాము. డాల్డా యూజ్ చేయము. రైస్ రైస్ రిచ్ ఆయిల్ తప్పితే Priya rice rich, only Priya rice rich, వేరే ఆయిల్ కూడా యూజ్ చేయము.
okay వేరే ఏం యూస్ చేయరు.
పచ్చళ్ళకి వచ్చాము వేరుశనగ నూనె యూజ్ చేస్తాం. అండ్ గీ కూడా ఒక గీ వాడతాం అంతే తప్పితే వేరే డాల్డా మిక్స్ చేయడం వల్ల ఆయిల్ కూడా యూజ్డ్ ఆయిల్ లేదు.
ఆయిల్ కూడా మనకి ఇదేనా గానుగ నూనె, గానుగ నూనె వాడతారా?
Priya rice rich triple refined ఉంటుంది అది, triple refined rice oil.
PRS. okay Okay
So ఏంటంటే యూజ్డ్ ఆయిల్ ఉండదు. ఏ రోజు ఆ రోజు తీసేస్తాము, మళ్ళీ రోజు పొద్దున ఫ్రెష్ ఆయిల్.
ఏ రోజు ఆ రోజే. లేండి అన్న, మనకి ఏంటి ఒకసారి చూపిస్తారా అసలు ఏంటి మనకి ఎలా
రెండు రెండు వస్తుంది పెద్ద మొక్క. నెక్స్ట్ అండ్ ఇవి వచ్చేసి రౌండ్ చెక్కలమ్మ ఫేమస్.
మన దగ్గర ఫేమస్ అన్నా
ఇవి అన్ని అన్ని ఓల్డ్ ఐటమ్స్లో ఇది ఒక ఓల్డ్ ఐటమ్.
ఇది
చేతి చెక్కలు అంటారు అండ్ రౌండ్ చెక్కలు అంటారు.
హ్యాండ్ మేడ్.
హ్యాండ్ మేడ్ మొత్తం.
ఓకే
అండ్ ఏది కూడా అక్కడ మిషనరీ యూజ్ చేయము, ఏది ఉండదు. అట్లాగే సేమ్ అట్లా మీరు ఎట్లా చేస్తారో ఎప్పుడు అలాగే చేస్తారు కంటిన్యూస్.
ఓకే ఇదేంటన్నా ఇది మనకి?
అండ్ ఇది ఏది ఇవి వచ్చేసి కాలుస్తారు ఇక్కడ. అటు ప్రాసెస్ చేయటం ఇక్కడ చేస్తారు.
ఓహో ఓకే, అక్కడ హ్యాండ్ మేడ్ చేసి ఇక్కడ కాలుస్తారు మనకి.
అంటే మొత్తం మొత్తం ఘీయేనా?
అండ్ వీటిల్లోనే ప్యూర్ గీ వాడతాం.
ప్యూర్ ఘీయా?
అండ్ ఇదేమో రైస్ రిచ్ ఆయిల్ వాడతాం. ఇందులో కూడా బటర్, బట్ దాంట్లో యూజ్ చేసేది కూడా only butter,
దీనికైతే రైస్ ఇచ్చేది. okay, butter use చేస్తారు. అంటే ఇప్పుడు మనం మనకు గీత కావాలంటే గీ కూడా బేక్ చేస్తారా?
కార్న్ ఫ్లోర్ ఒకటి. గీతో బాగోదు బాగోదు.
బాగోదు.
దాంట్లో కాంబినేషన్ ఏది బాగుంటుందో దీంట్లోకి పెసరపప్పు కాంబినేషన్ బాగుంటుంది. సో బటర్ యూజ్ చేసి పెసరపప్పు చేస్తారు.
పెసరపప్పు. ఓకే,
అండ్ దీంట్లో చెక్కలు వేరే ఉంటాయి, చేతి చెక్కలు, అవి పచ్చిశనగపప్పు వేస్తారు.
చెక్కలు, పచ్చనిపప్పు అవి కొద్దిగా పెద్ద సైజు వస్తాయా?
దాని కాంబినేషన్ అది ఏది బాగుంటే లేదు సేమ్ కాదు, సేమ్ అది హ్యాండ్ మేడ్.
సేమ్ సైజు. ఇది హ్యాండ్ మేడ్ వస్తుంది.
ఒకసారి అది కూడా చూపించండి ఒకసారి. ఇవి కూడా చేతితో చేస్తారు, ఇట్లా ఇట్లా చేతితో అదుకుని చేస్తారు. ఒక రెండు చూపి చూపించండి ఒకసారి చేసి జస్ట్.
ఇది ఓకే, అలా చేత్తో చేస్తారండి. ఓకే
రాగి లడ్డు, మల్టీగ్రెయిన్ రాగి లడ్డు అది. ఇతను మనకి స్వీట్స్ అన్నీ కూడా ఇతను మాస్టర్ సపరేట్ ఉంటారు, ఆయన చేస్తారు సపరేట్.
ఓకే, మల్టీగ్రెయిన్ ఇది కూడా గీయేనా?
మల్టీగ్రెయిన్ ఇది కూడా గీయే మీకు, అంటే నల్ల బెల్లం, అది కలర్ కూడా ఏమీ కలపని బెల్లం అది దాంట్లో యూజ్ చేసేది మేము.
ఓకే ఓకే
అన్న మాకు వచ్చి బెస్ట్ సెల్లింగ్ ప్రోడక్ట్ కూడా ఇది ఎక్కువ. దీని కాంబినేషన్ నువ్వులు, పుట్నాల శనగపప్పు అన్ని మిక్స్ చేసి చేస్తారు.
ఓకే
టేస్ట్ చాలా ఫైన్గా ఉంటుంది. సేమ్ అట్లాగే ఉంటుంది, కాల్చినా కూడా సేమ్ అట్లాగే ఉంటుంది, మీకు విరిగిపోవటం కూడా ఉండదు.
ఓకే అన్న. అసలు అంటే మనకి ఓన్లీ ఇవేనా, ఇంకా మన దగ్గర నార్మల్గా రెగ్యులర్గా దొరికే స్వీట్స్ కూడా ఉంటాయా?
రెగ్యులర్ దొరికే అన్నీ ఉన్నాయన్న. ఇవి వచ్చేసి హోమ్ మేడ్ స్వీట్స్ ఎక్కువ. జస్ట్ వీటిలో కొన్ని మాత్రమే పెట్టాం, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి ఉన్నాయి.
డిస్ప్లే కోసం.
ఇవన్నీ కూడా నార్మల్ మాస్టర్స్ చేసేవి. ఇవి వచ్చేసి ఆర్గానిక్తో చేసేది. ఇది మిల్లెట్స్ లడ్డు, వాల్నట్స్, బాదాం, అవిసె గింజలు వాటితో చేసేది.
ఓకే okay okay
ప్యూర్ గీ మైసూర్ పాక్, బందర్ హల్వా. సో మన ఇది వచ్చేసి నల్ల బెల్లంతో చేస్తాం, రాగి లడ్డు అండ్ బేసిన్ లడ్డు.
ఓకే ఓకే ఓకే.
ఇది వచ్చేసి బాదం బర్ఫీ, కలాకన్, డిఫరెంట్ టైప్స్, డిఫరెంట్ కేసరి కలాకన్ ఇది.
ఏదన్నా కేసరి కలాకండ్ ఇది ఇదా? ఓకే ఓకే.
ఇది వచ్చేసి మీది ఒక కలర్, ఇట్లా క్యారెట్ కోవా అండ్ ఇది ఒక డిఫరెంట్ కోవాలో ఇది ఒక డిఫరెంట్ యూజ్ చేయం.
ఇక్కడ ఇంకా స్వీట్స్ చాలా రకాలు ఉన్నాయి కదా. ఓకే
అండ్ డాల్డా యూజ్ చేయం, ఓన్లీ గీ యూజ్ చేస్తాం ఇవన్నీ కూడా.
ఓకే. ఇప్పుడు ఇక్కడ మనకు ఉండే ప్రతిదీ ఉంటుంది.
ప్రతి ఐటమ్ ఇవి చేంజ్ అవుతూ ఉంటాయి, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాం.
ఓకే ఓకే.
ప్రస్తుతం ఇవాళ మెనూ ఇది, సో రేపటికి ఇంకా వేరే దీంట్లో వేరే ఐటమ్ వస్తుంది. ఇంకేమేమో ఎక్కువ హోమ్ మేడ్ ఐటమ్.
ఇక్కడ హోమ్ మేడ్ అన్న ఇవి కొన్నే.
ఇంకా ఇవి కొన్నే, ఇంకా అన్నీ ఉన్నాయి. సో ఏంటంటే కొన్ని ప్లేస్ లేదుగా కొన్నే పెట్టి చూపిస్తున్నాను మీకు.
ఓకే ఓకే. ఇవి ఏంటన్నా ఇప్పుడు ఇందా మనం చూసినవి.
ఇవి రౌండ్ చెక్, రౌండ్ చెక్ అవి చేసిన ఐటమ్ ఇక్కడ.
ఓకే ఓకే ఓకే. ఇవి చక్రాలు, మనకి మురుకులు అన్నీ,
అరిసెలు, అరిసెలు ఇవి కొబ్బరి బూరెలు, ఎగ్ బిస్కెట్స్, కొబ్బరి బూరెలు, ఎగ్ బిస్కెట్స్, బెల్లం గవ్వలు.
కొబ్బరి బూరెలు.
ఇది వచ్చేసి పనస్తోళ్ళు అంటారు.
ఓకే ఓకే, అవునవును.
ఓ ఇది ఓల్డ్ ట్రెడిషన్ ఐటమ్. ఇంకా వీటిలో కజ్జికాయలు, లడ్డు, బుంది లడ్డు, ఇంకా ఇవి నేత అరిసెలు.
కజ్జికాయ లడ్డు, అరిసెలు అన్న ఇవి ఇవి అరిసెలు.
అరిసెలు ఇవి అరిసెలు మా దగ్గర చాలా ఫేమస్. సో సంక్రాంతి పండుగ టైంలో అసలు వేరే ఐటమ్ కూడా చేయడానికి ఉండదు, అంత బాగా చేస్తారు.
మామూలుగా స్టార్టింగ్ ఎంత ఉంటాయన్న కేజీ మన దగ్గర?
స్టార్టింగ్ వచ్చేసి టూ ఎయిటీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది నార్మల్.
నార్మల్ ఘీయా మామూలు వితౌట్ ఘీయా?
గీ అన్నింటిలో గీ వేస్తాం, ప్రతి దాంట్లో గీ యూజ్ చేయాల్సిందే.
ప్రతి దాంట్లో ఘీ వాడతారు. ఓకే
అంటే లో తక్కువ క్వాలిటీ ఎక్కువ క్వాలిటీ అని ఉండదు, ఎవరికైనా స్టాండర్డ్ క్వాలిటీ, స్టాండర్డ్ క్వాలిటీ అనేది బాగా మెయింటైన్ చేస్తాం.
ఓకే.
నెక్స్ట్ ఇవి వచ్చి హాట్ ఐటమ్స్, ఇవి కొన్ని ఇవి బాగా బెస్ట్ సెల్లింగ్ చేతి చెక్కలు. ఇవి ఓల్డ్ ఐటమ్, ఇది ఓల్డ్ ఐటమ్.
ఓకే
ఇది మినపిండి కారపూస, మినపిండితో చేస్తాం.
ఓకే ప్యూర్ మినపండి.
ప్యూర్ మిన మినపిండి కొంచెం బీపిండి కలుపుతాం.
అంటే
ఓన్లీ మినపిండి అంటే కొంచెం గట్టిగా వస్తాయి, సాఫ్ట్నెస్ కోసం.
ఆ సాఫ్ట్నెస్ కోసం.
బీపిండి రెండు అన్నిట్లో కూడా ఓన్లీ బటరే యూజ్ చేస్తారు, వేరేది ఏది ఆయిల్ కూడా యూజ్ చేయరు.
ఓకే.
అండ్ ఇంట్లోనే ఇవి ఒక రకం.
ఇవి
ఇది వచ్చేసరికి శనగపిండి కారపూస ఓల్డ్. సో ఇది రిబ్బన్ పకోడీ.
శనగపిండి, రిబ్బన్ పకోడీ.
అండ్ ఏంటంటే పెద్దవాళ్ళకి శనగపిండి పడిన వాళ్ళ కోసం ఇది స్పెషల్గా చేస్తారు. ఇది వచ్చేసి మినపిండి కారపూస, మినపిండితో కారపూస పెద్దవాళ్ళకి కానీ శనగపిండి పడదు అనుకున్న వాళ్ళకి ఇది చేస్తారు.
ఇదేంటన్నా పిండి? మినపండి. ఓకే
సో ఏంటంటే వాళ్ళకి కూడా ఉన్నాయి, పెద్దవాళ్ళు తినేటట్టు, చిన్నవాళ్ళు పిల్లలు తినేటట్టు, స్నాక్స్గా తినేటట్టు అన్ని రకాలుగా ఉంటాయి మన దగ్గర.
ఓకే. ఇప్పుడు ఏంటన్నా మన జస్ట్ ఇక్కడ వరకేనా ఉయ్యూరు, లేకపోతే ఈ సరౌండింగ్ అయినా మీరు విదేశాలకు కూడా పంపిస్తారా?
ఉన్నాయి, అన్ని చోట్లకి వెళ్తాయి అన్నమాట. అన్ని చోట్లకి పంపిస్తాం.
ఎక్కడెక్కడికి వెళ్ళొచ్చు నార్మల్గా?
యుఎస్ యుఎస్ పంపిస్తాం, యూకే పంపిస్తాం.
ఓకే.
అండ్ లోకల్గా హైదరాబాద్ రెగ్యులర్, హైదరాబాద్ రెగ్యులర్గా ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తాం.
మన ఇండియా మొత్తం ఉంటుంది, India all over world.
All over India పంపిస్తాం అసలు. ఆల్ ఓవర్ ఇండియా కూడా రెగ్యులర్గా తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారు.
Okay
ఎస్పెషల్గా మా హోమ్ మేడ్ ఐటమ్స్ కోసం పని వాళ్ళు విజయవాడ నుంచి వస్తారు.
ఓకే
బందర్ దగ్గర ఒక థర్టీ కిలోమీటర్స్ నుంచి మా హోమ్ మేడ్ ఐటమ్స్ కోసం వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు, రెగ్యులర్ కస్టమర్స్.
ఓకే ఓకే అన్న గుంటూరు నుంచి కూడా వస్తారా?
గుంటూరు నుంచి కూడా వస్తారు. అక్కడ చాలా మంది నేను కొరియర్స్ పంపిస్తాను, ఆర్టీసీ బస్ ప్రిఫర్ చేస్తాము, కొరియర్ కావాలంటే కొరియర్ పంపిస్తాము, బస్కి అంటే బస్ కొరియర్ సర్వీస్ ఉంది, అన్ని రకాల సర్వీసెస్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇది మాగాయ, ఎండు మామిడికాయ, మామిడికాయ మొత్తం home May Day, without colour and వేరుశనగ నూనె వాడేది.
ఇవన్నీ హోమ్ మేడేనా?
ఓన్లీ వేరుశనగ, వితౌట్ కలర్ కానీ ఎటువంటి ప్రిజర్వేటివ్స్ యూజ్ చేయరు, ఏది యూజ్ చేయరు.
ప్యూర్ చేసేది చికెన్ పికిల్. ఇది చికెన్ అండి,
ఇది మా దగ్గర వచ్చి స్పెషల్ ఐటమ్ అన్న. ఇది ప్యూర్ మిల్లెట్స్, వాల్నట్స్, బాదాము, అవిసె గింజలు, అట్లా ఆర్గానిక్ ఐటమ్స్, నల్ల బెల్లం, కలర్ కూడా ఎటువంటి కలర్ యూజ్ చేయని బెల్లం, ఆ బెల్లం దొరుకుతుంది ఇక్కడ లోకల్గా, అది దాంతో చేస్తారు.
ఇదేనా? ఓకే.
జస్ట్ ఏంటంటే ఆయిల్ కూడా యూజ్ చేయరు, జస్ట్ వేయించుతారు, పొడి చేసి దాంతో వాల్నట్స్ దాంట్లో వచ్చే గీ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు.
ప్యూర్ ఘీగా, వాల్నట్స్ ఘీ, ఘీ కూడా యూస్ చేయరు.
వాల్నట్స్ దాంట్లో నుంచి ఆయిల్ వస్తుంది, దాంట్లో దాంట్లో ఆయిల్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే. ఆహా, దాంతోనే.
అది వేయించినప్పుడు ఎంతో కొంత దాంట్లో దాంతో సరిపోతుంది.
ఓకే.
ఇవి వచ్చేసి ప్యూర్ హార్లిక్స్ నేతి మైసూర్ పాక్, అంటే ప్యూర్ గీ ఐటమ్ ఇది.
హార్లిక్స్. ఓకే
సో ఏంటంటే మనకి నార్మల్ మైసూర్ పాక్ ఉంటుంది, ఇది ఉంటుంది. సో నార్మల్ మైసూర్ పాక్ ఏంటంటే నెయ్యి సగం నూనె సగం యూజ్ చేస్తాం. సో మనకి ఏంటంటే గుల్లగా రావాలంటే కంపల్సరీ అట్లా యూజ్ చేయాల్సింది.
ఓకే
ప్యూర్గా ప్యూర్ నేతి మైసూర్ పాక్ అంటే ఇలా మెత్తగానే వస్తుంది మనకి. అట్లా గుల్లగా రావాలంటే ఆయిల్ సగం రిఫైన్ మన వాడి రైస్ ఇచ్చి ఆయిల్, ఆ ఆయిల్ సగం నెయ్యి సగం మిక్స్ చేసి వేస్తాం కూడా. ఇది వచ్చి అవిసె గింజలు గుమ్మడి గింజలు చేసి మిల్లెట్స్ కారం.
ఓకే
ఇంకా మన దగ్గర కారపొడిలో ఇడ్లీ కారం ఉంటుంది, నల్ల కారం ఉంటుంది, ములగా కారం, పుదీనా కారం, కొత్తిమీర కారం, అట్లా మన ఇంట్లో చేసుకునే అన్ని రకాలు దొరుకుతాయి.
ఓకే అండి, ఇదండి ప్రస్తుతం నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్యూర్ హోమ్లీ గీతో చేసిన ఫుడ్స్ కావాలంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇండియానే కాదండి, మనకు వరల్డ్లో ఎక్కడ కావాలన్నా వాళ్ళైతే మనకి కొరియర్ చేస్తారు. కొరియర్ ఛార్జెస్ సపరేట్ అనమాట. మనకి ప్యూర్ హోమ్ ఫుడ్స్ మన తాత ముత్తాతల కాలం నాటి టేస్టీ స్వీట్స్ కానీ ఖారాస్ కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఒక్కసారన్నా శ్రీ సాయి హోమ్ ఫుడ్స్ గండికుంటను అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. లేదు మీరు రాలేని పరిస్థితులు అయితే ఆర్డర్ చేసుకోండి. ఈ స్వీట్స్ అన్ని కేవలం మీ ఇంటికి మీ డోర్ స్టెప్కి వస్తాయి.
ఇటువంటి క్రేజీ కంటెంట్ కోసం మన పేజీ ఫాలో చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.